Hello, good afternoon and good evening అండి అందరికీ కూడా. ఈ ఇది అప్పికొండ బీచ్ అంటారు. ఈ ఈ అప్పికొండ బీచ్కి ఇది ఒక చిహ్నం అండి, కొండ. ఈ చిహ్నము అందరికీ అంటే ఆహ్, ఈ ఇక్కడ చేపలపాలెం అనే గ్రామం ఉంది. అందరూ చేపలు వేటాడుతూ ఉంటారు, మత్స్యకారులందరూ కూడా. ఈ సముద్రంలోకి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇది ఒక చిహ్నంగా ఆహ్, మారిందండి. అంటే ఎక్కడైనా లోపలికి వెళ్ళిన తర్వాత ఈ కొండ అనేది గుర్- గుర్తుగా పెట్టుకొని మళ్ళీ వాపస్ వస్తారండి ఇక్కడికి. ఆహ్, వే- చేపలు తీసుకొని వెంటనే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ అప్పికొండ బీచ్‌లో ఆహ్, చాలా నీట్‌గా ఉంటదండి. చుట్టూ ఉన్న అడవి అంటే మొక్కలు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ ఈ దగ్గరలోనే ఆహ్, సోమేశ్వర ఆలయం అనేది ఉంది. ఈ సోమేశ్వర ఆలయం అని ఉన్నది. అక్కడ కూడా అందరూ దర్శనం చేసుకుంటారు. ఇక్కడ సో, శివాలయం, శివరాత్రి, మహాశివరాత్రి బాగా ప్రాముఖ్యత చెందిందండి. ఆహ్, అలాగే చిన్న చిన్న చిరు, చిరు వ్యాపారులు ఇక్కడ చిన్న చిన్న అంటే ఆహ్, పిల్లలు తినడానికి క్రిస్పీ ఐటెమ్స్ అన్నీ ఇక్కడ ఉంటా ఉంటాయి. కానీ ఎక్కువగా ఆహ్, పెద్దగా డెవలప్‌మెంట్ లేదండి. ఇది స్టీల్ ప్లాంట్ ఆహ్, మెయిన్ గేట్ ఉంది కదా, మెయిన్ గేట్ నుంచి ఆహ్, టూగా వచ్చేస్తే, ఆహ్, అంటే ఆ రోడ్డున పట్టుకొని వచ్చేస్తే ఇక్కడ ఆహ్, తిన్నగా ఇక్కడికి వ- వచ్చేయవచ్చు. చాలా వీకెండ్ అండ్ నీట్‌గా ఉంటుంది. ఆహ్, అందరూ కూడా ఇక్కడ అంటే ఈ దగ్గర ఉన్న ఆహ్, ప్రదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ఇక్కడే ఉంటారు. ఇక్కడికే వస్తూ ఉంటారు. ప్రతిరోజు వస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు దగ్గర ఉన్న గ్రామాలంతా కూడా. ఆహ్, ఇక్కడ అనకాపల్లి, కశింకోట, ఇలా మాడుగుల, చోడవరము, ఆహ్, అలాగే ఆహ్, గాజువాక, కూర్మన్నపాలెం ఈ ఏరియాలో అంతా కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆర్‌కే బీచ్‌లో చాలా ఎక్కువ ఫ్లోటింగు చ- అసలు నీట్‌గా ఉండదు. కానీ ఇక్కడ చాలా నీట్‌గా ఉంటుందండి చుట్టూ కూడా. ఈ అందరూ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూడండి ఇక్కడ ఎలా చిన్న చిన్న గూడ్లు వలె ఇలా పిల్లలు ఆహ్, గూళ్ళు వలె కట్టుకుంటూ దీన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే ఆహ్, ఇక్కడ చూడండి ఆహ్, చాలా ఆహ్, ఇది చూడండి పిల్లలతో ఆహ్, ఫాదర్ అండ్ ఫ్యామిలీ మొత్తం కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు చూడండి. అట్లాగే చూడండి ఇలా ఎంజాయ్ చేస్తూ పిల్లలు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆహ్, అక్కడ దగ్గరలోకి వచ్చినటువంటి ఆహ్, జంతువులకు కూడా ఏదో ఒకటి ఆహారం పెడుతూ ఉంటారు. ఆహ్, పిల్లలు ఆహ్, తింటూ దానికి పెడుతూ ఉంటారు. అలాగే ఆహ్, బ్యాచిలర్స్ కూడా ఇలా వచ్చి ఎంజాయ్ చేస్తా ఉంటారు. చాలా హ్యాపీగా ఉంటదండి. ఈవినింగ్ టైమ్‌లో అయితే, ఈ సమ్మర్స్ ఆహ్, టైమ్‌లో అయితే పిల్లలకి హ- హాలిడేస్ ఉంటాయి. అవి వచ్చి ఇక్కడ మైండ్ ఫ్రెష్ అవుతారు. ఆహ్, చాలా బాగుంటుంది. ఇక్కడ హ్మ్, చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మేము ఇది ఫస్ట్ టైమ్ రావడం అండి ఇక్కడికి. ఆహ్, చాలా బాగుంది. ఇది అయితే మా తాతగారు వారు ఊరికి దగ్గరలోనే ఉంటది. కానీ నేను ఎప్పుడూ రాలేదు చిన్నప్పటి నుంచి కూడా. ఆహ్, అందరూ చెప్పేవారు ఈ అప్పికొండ బీచ్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అనేసి. కానీ మేము ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైమ్ రావడం. కానీ ఎంజాయ్ చేసాము. వీకెండ్, వీకెండ్ అని కాదు, ఇక్కడ ప్రతి ఎవ్రీడే ఇలా వస్తూ ఉంటారు. ఫ్లోటింగ్ అనేది తక్కువగా ఉంటుంది. ఇప్పుడు మేము ఫోర్ ఓ క్లాక్ ఈ టైంలో మేము ఇక్కడ ఈ షూట్ చేస్తున్నామండి. చాలా చాలా బాగుంది. అడ్రస్ ఏమిటంటే ఇక్కడ కూర్మన్నపాలెం నుంచి రావచ్చు, ఇలా పరవాడ దగ్గర నుంచి కూడా రావచ్చు, ఇలా అనకాపల్లి రూట్లోంచి కూడా రావచ్చు. స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ నుంచి లేబర్ గేటు, లేబర్ గేట్ నుంచి అప్పకొండ గేటు, అప్పకొండ నుంచి సోమ అప్పకొండ సోమన్న మందిరం అనేది చాలా ఇక్కడ ఫేమస్గా ఉంటుంది. కానీ ఎవరు కూడా ఇది డెవలప్మెంట్కి అనేది నోచుకోలేదండి. ఇక్కడ ఈ డెవలప్మెంట్ అనేది చేస్తే చాలా పబ్లిక్ అనేది ఎంజాయ్ చేస్తారు. Thank you, thank you very much.